Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా విజ్ఞప్తుల పరిష్కార వేదిక నందు nellore జిల్లా మైపాడు గ్రామానికి చెందిన గ్రామ సర్పంచ్ సంగం వెంకయ్య, గ్రామస్తులు కలిసి జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేస్తూ తమ గ్రామంలో పంచాయతీ అనుమతి లేకుండా గ్రామం మధ్యలో నిర్వహిస్తున్న చీమకుర్తి శ్రీనివాసులు రెడ్డి అలియాస్ డాబా సీను గ్రామం మధ్యలో దాబా నిర్వహిస్తున్నట్లు, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తూ గ్రామానికి ఇబ్బంది కలుగుతుంది అని తెలియజేయగా సదరు గ్రామ సర్పంచ్ పై గ్రామానికి సంబంధించిన నిధులు తినేశారు అంటూ వదంతులు సృష్టిస్తూ అసత్య ప్రచారాలు చేయడం తగదని ఆధారాలు చూపించాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేసేందుకు గ్రామంలోని ప్రజల యొక్క సహకారంతో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా దాబా నిర్వాహకుడు ఈ సమయంలో వాదోపవాదములు విన్న జాయింట్ కలెక్టర్ గ్రామంలో నిర్వహిస్తున్న డాబా విషయమై పంచాయతీరాజ్ అధికారులు పరిశీలించి రిపోర్టును కలెక్టర్కు అందించవలసిందిగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మైపాడు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అని చెప్పి సార్కి ఇచ్చాను. కొన్ని భూములు పట్టించుకునే వీలేదు సార్. మా పంచాయతీలో డబ్బులు చాలా పెద్ద మొత్తం ఫైనాన్స్ నిధులు నాకు ఒక స్టేట్మెంట్ దొరికింది. పెద్ద మొత్తంలో ఒకే నెలలో మూడు లక్షలు డ్రా చేశారు. దాన్ని తీసుకొని నేను ఆర్టీఐ యాక్ట్ పెట్టి చూస్తే మన లెక్కలకి దానికి చాలా తేడా ఉందని చెప్పి నేను సార్ అర్జీ ఇచ్చాను. విచారణకు సార్ డిఎల్పిఓ గారు ఉన్నారు సార్, జనవరిలో జనవరి మేలో ఇచ్చారు సార్. మేలో ఇచ్చారు ఒకసారి. అప్పుడు ఆరు లక్షల రూపాయలకి అమౌంట్స్ లేవు పూర్తిగా సార్. ఇలా కొట్ట
ఇదంతా లోకల్ మీడియా వాళ్ళు, లోకల్ మీడియా వాళ్ళు వీళ్ళంతా.
మీడియా వాళ్ళు కూడా కొట్టి వీటిని కొట్టి లాక్కున్నారు సార్ పంచాయతీ నిధులు
పంచాయతీ నిధుల మీద వినియోగం.
సార్. డిఎల్పిఓ గారి సమక్షంలోనే నన్ను కొట్టారు సార్. రికార్డింగ్ పూర్తిగా వీడియోలో మొత్తం జరిగిన ఇచ్చారు సార్. ఎంక్వైరీ వీళ్ళు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ కేసు విచారణ అంటే ఎంక్వైరీ పేరుతోనే ఎస్సీ ఎస్టీ కేసు నా మీద పెట్టారు. నేను కొట్టినట్టు వేరే అతను దోసినట్టు అని చెప్పి పూర్తి ఎంక్వైరీ కాడి నుంచి జరిగిందంతా. సర్పంచ్ ఒకటే కదా సార్, నేను అధికారులు సెక్రటరీలు సర్పంచ్ గారు ఆర్టీ ఆర్టీఐ కూడా తీసుకొని ఆర్టీఐ యాక్ట్ కూడా దాంట్లో అన్ని తీసుకొని దాంట్లో తేడాలు ఉన్నాయని చెప్పి నేను పెట్టాను సార్. ఇది కాదు సార్, మీడియా వాళ్ళు కొట్టి పెరుక్కొని విత్డ్రా చేశారు. కొన్ని ఆధారాలు దీంట్లో ఎంక్వైరీ స్టార్టింగ్ అయిన కాడి ఉదయం నుంచి సాయంత్రం వరకు పూర్తి అయిందని కొట్టి సార్ గేట్ లోపల రూమ్ లో వేసేసి తలుపేసేసి వాడు లోపల వేసేయండి అని చెప్పి కూడా మాట్లాడుతారు సార్. దీంట్లో ఉన్నాయి సార్ పూర్తి ఆధారాలు రికార్డింగ్ తో సహా ఉన్నాయి. నిన్నటి
సార్ సార్ మనం వచ్చాడు కదా సార్. సార్ వచ్చాడు.
అంతే సార్, సార్ వచ్చాడు పట్టుండేది సార్ ఉన్నాడు కదా, సార్ ముందే కొట్టారు సార్ని ఎంక్వైరీ చేయండి. మీ సార్ ఎంక్వైరీ కూర్చున్నాడు కదా, ఆ సార్ని ఎంక్వైరీ చేయండి, అది ఏమన్నా జరిగిందేమో. మైపాడు మైపాడు పంచాయతీ ప్రెసిడెంట్ నేను. అక్కడ సీను అనే డాబా సీను అనే ఆయన డాబా ఒకటి పెట్టున్నాడు. అది ఊళ్ళోనే పెట్టి అదంతా అంతా పంచాయతీ పర్మిషన్ లేదు. పోయే వచ్చే వాళ్ళకంతా బళ్ళు అడ్డం పెట్టి అంతా చేస్తూ ఉన్నారు. నేను ఒకసారి చెప్పాను, ఇట్లా అడ్డం పెట్టబాపమ్మ లోపల పెట్టుకోండి అని. ఆయన మన మాట వినకుండా మళ్ళీ ఏమంటే దాంట్లో మందు అవన్నీ తాపిస్తా పక్కల వాళ్ళకి బాగా ఇబ్బందిగా ఉంది. ఆ పక్కన ఇళ్ళు ఉన్నాయి, ఒక గొంది, అందరు పోయే గొంది. ఆ గొందిలో పోవాలా రావాలన్నా భలే లేడీస్కి భలే ఇబ్బందిగా ఉంది. దానివల్ల నేను చెప్పిన దానికి అతను నా మీద పంచాయతీ మీద ఎంక్వైరీ పెట్టించి నన్ను అంతా నిధులు తినేసావు అవి తినేసావు అని ఎంక్వైరీ పెట్టించాడు. దానికి మన ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి వాళ్ళు పని వాళ్ళు చేసుకొని పోతున్నారు. ఇటీవల ఆడేదో కొట్టారు గిట్టారు అని చెప్పి ఇప్పుడు మేము కలెక్టర్ గారికి అర్జీ ఇస్తే కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారికి వచ్చి నన్ను అటు కొట్టారు, ఇటు చేశారు, ఇటు చేశారు అని ఏదేదో చెప్తున్నాడు. మేము ఇస్తుంటే అర్జీ. తర్వాత జాయింట్ కలెక్టర్ గారు మీరు ఎవరు ఇరు వర్గాలు ఎవరు ఉండబడలేదు ఎంక్వైరీలో, మా ఆఫీసులో తేల్చి రిపోర్ట్ ఇస్తారు మీకు, మీకు ఇవన్నీ మీకు అని. తర్వాత పంచాయతీరాజు ఆయన డిపో ఆయనకి అర్జీ రాసి ఇచ్చినాడు. ఇది అతను ఈ మనం ఆ డాబా గురించి ఏం మాట్లాడితే నా మీద పంచాయతీ మీద ఇస్తూ చేస్తున్నాడు. పై అధికారులు చూసి ఆ డాబా సంగతి చూసి ఆడ ఇబ్బందికరంగా ఉంది, దాన్ని చూసి జనాలకు ఇబ్బంది ఉందా లేదా, ఆ ఫుడ్ కూడా మూడు రోజులది నాలుగు రోజులది అన్ని వాటకాలు దాంట్లో చెడిపడి కలిపి వేస్తున్నారు. అది కూడా దానికి సంబంధించిన అధికారులు దాని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.